నమస్తే, welcome to our channel. Andhra Pradesh లో వైసీపీ రాజకీయ భవిష్యత్తు కనుమరుగైపోతున్న వేళ కొత్త నాటకానికి తెరతీశారా? రాజకీయాల్లోకి చిన్నపిల్లలను వాడుకుంటున్నారా? చిన్నపిల్లలను వాడుకోవడం ఏంటి అనుకుంటున్నారా? పూర్తిగా తెలుసుకుందాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst Shanmukh గారు. నమస్తే అండి షణ్ముఖ్ గారు.
నమస్తే అండి.
నిన్న వల్లభనేని వంశీతో ములాఖత్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టడం చూసామండి. ప్రెస్ మీట్ లో ఒక చిన్న పిల్ల ఆయనని ఫోటో అడగడం కూడా చూసాము. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. కట్ చేస్తే నాకేదో కంటెంట్ దొరికింది అన్నట్టుగా సాక్షివాడు డైరెక్ట్ గా మైక్ ఇచ్చేసి కొంచెం స్క్రిప్ట్ కూడా ఇచ్చేసారండి. ఆ పిల్ల చదవడం మనం చూసాము. అంటే ఈయన హయాంలో, అంటే వైసీపీ హయాంలో మాకు అందరికీ కూడా అమ్మఒడి వచ్చింది, మేము చదువుకోవడానికి చాలా హెల్ప్ అయింది, ఇప్పుడు ఎవరు పట్టించుకోవట్లేదు మమ్మల్ని. అసలు ఇలా రాజకీయాల్లోకి చిన్నపిల్లల్ని లాగడాన్ని ఏ విధంగా చూడాలి?
ఖచ్చితంగా డిఫరెన్స్ బిట్వీన్ nara lokesh గారు అండ్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకోవాల్సి ఉంటుంది. పిల్లలను ఇదే యువగళం పాదయాత్రలో nara lokesh గారు ఒక పిల్లోడు తెలుగుదేశం పార్టీ టీషర్ట్ వేసుకొని వెళ్తా పాదయాత్రతో ఆయనతో పాటు పాల్గొంటే ఆ టీషర్ట్ తీసేసి వారికి సంబంధించినటువంటి గార్డియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. రాజకీయాలు వద్దు నీకు ఈ వయసుకి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే లీడర్షిప్ అంటే ఎలా ఉండాలనేది ఇక్కడ స్పష్టంగా తెలుస్తూ ఉంది. రెండోది జగన్మోహన్ రెడ్డి గారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి జరిగిందా తెలియక జరిగిందా, స్క్రిప్ట్ ఇచ్చి చేసినారా ఇంకోటి చేసినారా అనే దానికంటే నిన్నటి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో ఆ పాప అమ్మ ఒడి కావాలి, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి. సరే, మరి ఆ పాప డీటెయిల్స్ ఒక్కసారి చూసుకున్నట్లయితే వారి యొక్క మామ వచ్చేసి ప్రవీణ్ కుమార్ రెడ్డి. మరి వారిది స్వగ్రామం ఉంటుంది కదా, గురజాల నియోజకవర్గము, పులిపాడు గ్రామము. మరి వారు ఉండేటువంటి సొంత గృహం ఎక్కడుంది? విజయవాడలో ఉంది. వారి వృత్తి ఏంటి? ఆ పిల్ల తల్లిదండ్రుల యొక్క వృత్తి బంగారు షాపు. మరి ఆ పాప చదివే స్కూల్ ఏంది? Delhi public school. ఇంకెందుకు చదవదండి? ఇచ్చిన స్క్రిప్టు చూడకోకుండా ఎందుకు చదవదు? ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదివితే ఖచ్చితంగా చదివింది. సరే, ఎనీహౌ ఆ పాప వారి యొక్క అంటే ఆ ఏజ్తో ఉన్నటువంటి వారు ఎవరైతే అమ్మఒడి రావాలని కోరుకునే వాళ్ళు ఉన్నారో కోరుకోవడంలో తప్పు లేదు. నిజంగా చిన్నపిల్లలను రాజకీయాలకు ఇలా కూడా వాడుకోవచ్చా అని మళ్ళా సింపతి డ్రామాలు మొదలుపెట్టారు చూడండి. అక్కడ ప్రజల్లో అవహేళనకు గురి కావడం తప్ప, నవ్వుల పాలు కావడం తప్ప ఇంకోటైతే కనపడటం లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. కాబట్టి నేను జగన్మోహన్ రెడ్డి గారికి వారి పార్టీ వాళ్ళకి చెప్పేది ఏంటంటే, మీరు నిజంగా ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి తెలియజేయాలనుకుంటే లేఖ రాయొచ్చు, ఇంకోటి చేయొచ్చు, లేదా అందరూ ఒక్కసారిగా చేయొచ్చు. కానీ మీరు చిన్నపిల్లల్ని తీసుకొచ్చినప్పుడే మీ యొక్క లీడర్షిప్ అనేది ఏంటి అనేది అక్కడ స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. మరి ఇంకో విషయం ఏంటంటే 2 నెలల్లో అధికారంలోకి వస్తున్నాం, 6 నెలల్లో సీఎం సీటు చేపడతాం. బ్రహ్మలో ఉన్నటువంటి నేను ఇక్కడ క్లారిటీకి ఏం చెప్పాలనుకుంటున్నానంటే, బ్రహ్మానందం అని ఒక కమెడియన్ ఉన్నాడండి. మహానుభావుడు, మంచి కమెడియను, మంచి ఎథిక్స్తో ఉన్నటువంటి కమెడియను.
ఆయన బతికున్నప్పటికీ ఆయన చిరస్మరణీయ చేసినటువంటి ఘనత మన సోషల్ మీడియా అంటే మీమ్స్ పేజెస్ వాళ్ళకి దక్కుతుంది.
అవును.
మరి బ్రహ్మానందం, బ్రహ్మానందం, నేను ఎందుకు ఈ పదాలు వాడుతున్నానంటే బోత్ are not same అండి. బ్రహ్మానందం, బ్రహ్మానందం. బ్రహ్మానందం ఎందుకు అంటానంటే కూటమి ప్రభుత్వం 164 సీట్లతో మ్యాండేట్ ఇచ్చినప్పటికీ వీళ్ళను అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళను 11 సీట్లలో కూర్చున్నప్పటికీ ప్రజలు ఆ తీర్పు ఇచ్చినప్పటికీ వీళ్ళు 2 నెలల్లో ప్రభుత్వం మారిపోతుంది, 6 నెలల్లో సీఎం సీటు చేపడతామని చెప్పేసి ఒక బ్రహ్మానందంలో ఉన్నారు అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. మరి ఇప్పుడు బ్రహ్మానందం గారు చేసే కామెడీకి బ్రహ్మానందంగా వీళ్ళు ఫీల్ అయ్యేదానికి తేడా ఏమన్నా ఉందా? మరి ఇప్పుడు చెప్పండి, నిజంగా చిన్నపిల్లలను వాడుకొని రాజకీయాలకు రావడం అనేది ఎంతవరకు చండాలంగా ఉంటుంది. అసలు చిన్నపిల్లలనే రాజకీయాలకు వాడుకోవడం అంటేనే అది ఒక చండాలము. మళ్ళీ వీళ్ళు దానికి ఎలివేషన్లు, గతంలో ఒక అమ్మాయిని ఇదే బెండపూడి స్కూల్ అని చెప్పేసి ఇంగ్లీష్ మీడియం అని చెప్పేసి అమ్మాయిని విపరీతంగా తీరా చూస్తే అమ్మాయి బ్యాక్గ్రౌండ్ అంతా తెలిసిన తర్వాత ఆ అమ్మాయికి అంటే నలుగురిలో హేళన కావడము, తర్వాత ఇది చేయడము అవసరమా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రతిష్టను పెంచడం కోసము ఎంతమంది బలి కావాలి అనేది నేను స్పష్టంగా తెలియజేస్తాను.
ఓకే అండి. నిన్న ములాఖత్ అనంతరం ప్రెస్ మీట్లో కూడా మనం చూసామండి, ఎప్పుడు కూడా మీడియా ముందుకు వస్తే జగన్మోహన్ రెడ్డి వెకిలి చేష్టలతో మీడియాకు దొరికిపోతుంటారు. కానీ ఈసారి వెకిలి చేష్టలు కాకుండా వెకిలి మాటలు మాట్లాడారు. మరి వైసీపీలో అందంగా ఉన్న వాళ్ళందరినీ కూడా కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేస్తుంది. అందుకే వల్లభనేని వంశీని కూడా అరెస్ట్ చేసింది. లోకేష్ గారితో పోలిస్తే అవినాష్ కానివ్వండి, ఇంకా కొందరు అందంగా ఉంటారు, వీళ్ళు కూడా అరెస్ట్ అవుతారు. ఇటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి?
అంటే ముందుగా వల్లభనేని వంశీ అరెస్ట్ నేపథ్యం ఏదైతే ఉందో ఆయన అయిన తర్వాత ములాక్ అయిన తర్వాత పెట్టినటువంటి ప్రెస్ మీట్లో పక్కన వల్లభనేని వంశీ గారి యొక్క సతీమణి పంకజశ్రీ గారు కూడా వారి యొక్క భర్త అరెస్టుని మర్చిపోయి ఈయన చేసినటువంటి వ్యాఖ్యలు నవ్వుకోవడమే మారిపోయింది అక్కడ. అంటే నేను ఏమంటున్నానంటే వల్లభనేని వంశీ అందగాడన్నాడు, కొడాలి నాని అందగాడు, దేవినేని అవినాష్ అందగాడు, మరి పేర్ని నాని గారు ఫీల్ గారండి అనేది ఒక పాయింట్, అంబటి రాంబాబు గారు ఫీల్ గారా అనేది రెండో పాయింట్, గోరంట్ల మాధవ్ గారు ఫీల్ గారని చెప్పేసి మూడో పాయింట్. అంటే రాష్ట్రంలో వీళ్ళు ముగ్గురేనా, అంటే ఒక సామాజిక వర్గంలోనేనా అందగాళ్ళు ఉండేదని చెప్పేసి కూడా అందరూ నవ్వుకుంటున్నారు. మరి ఇంకా చాలా విపరీతమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. కమ్మ సామాజిక వర్గంలో ఒక చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తప్ప ఇంకెవరు కమ్మోళ్ళు కాదు. ఎవరన్నా బాగుంటే, అందంగా ఉంటే, లోకేష్ కన్నా అందంగా, చంద్రబాబు నాయుడు గారి కంటే అందంగా ఉంటే ఆయన ఓర్చుకోలేరు, ఆయన నైజం ఇది అని చెప్పి చెప్పడం జరిగింది. మరి అదే తరహాలో రివర్స్గా ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఇంకా రెడ్డి సామాజిక వర్గంలో ఎవరూ లేరండి. ఇదే రెడ్డి సామాజిక వర్గం నుంచి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, తర్వాత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అయ్యారు, కాసు బ్రహ్మానంద్ అయ్యారు, చెన్నారెడ్డి గారు అయ్యారు. ఇంతమంది రెడ్డి సామాజిక వర్గం నుంచి ఉన్నారు. మరి ఒక రెడ్డి సామాజిక వర్గంలో మీరు మాత్రమే అందగల అంటే మీకంటే ఎక్కువ తక్కువ అందంగా ఉన్నారని చెప్పేసి తీసుకున్నారా, లేకపోతే మీకంటే ఎక్కువ అందంగా ఉన్నారని తెలుగుదేశం పార్టీ నుంచి తీసుకున్నారా అనేది ఎలా ఉందంటే, బట్టలు ఊడదీస్తాము, బట్టలు ఇప్పి న్యాయం ముందు చట్టం ముందు నిలబెడతామండి. ఇలాంటి వ్యాఖ్యల వల్ల మాజీ సీఎం గారు తన యొక్క క్యారెక్టర్ను, తన మాటలను ఏ విధంగా ఒక కమెడియన్గా మారిపోయేటటువంటి పరిస్థితి నెలకొంది. నేనేమంటున్నానంటే ఆయన ఒక మాజీ సీఎం హోదాలో ఒక రాజశేఖర రెడ్డి గారి యొక్క తనయుడుగా నువ్వు ఇలాంటి వ్యాఖ్యలు చేసేది ఒక ప్రెస్ మీట్లో, ఆడ జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏంది, మనం వెళ్ళినటువంటి పరిస్థితి ఏంది, మనం వెళ్ళినటువంటి నేపథ్యం ఏంది, మనం ఏం మాట్లాడాలనేది నేపథ్యం, కనీసం ఇచ్చినటువంటి స్క్రిప్టు ఎవరిచ్చారో ఇచ్చారు స్క్రిప్టు, వైస్ చైర్మన్ అనే పదం పలకడానికి కూడా దాదాపు 2 నిమిషాలు తడబడినటువంటి పరిస్థితి.
అవును సార్.
ఇన్ని రకాలుగా చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ ఏ విధంగా అధికారం ఇస్తారు ప్రజలు పెట్టారు? నిజంగా మీరు ఇచ్చినటువంటి పథకాలు నచ్చింటే, నిజంగా మీరు మేలు చేసినట్టయితే ప్రజలకి ఈరోజు ఈ పరిస్థితి ఎందుకు ఉంటుంది? అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా శాశ్వతంగా ప్రతిపక్షంలో కూర్చోవడానికి ఇష్టపడుతున్నారనేది ఇక్కడ స్పష్టంగా కనపడతా ఉంది.
ఓకే అండి. అంటే అసలు ఎందుకని ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారని నిన్న చూసుకున్నట్లయితే అందం, ఈరోజు చూసుకున్నట్లయితే చిన్నపిల్లల్ని లాగడం, రాజకీయాల్లో ఇటువంటి అంశాలను లేవనెత్తడంతో అసలు ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు ప్రజలకు?
డెఫినెట్గా ప్రతి ఒక్క నాయకుల్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర విచిత్రంగా ఏంటంటే ఎక్కువ ఈ చెడు అంటే వ్యక్తిత్వ హననానికి సంబంధించినటువంటి విషయాలు ఆయన పట్ల ఎలివేషన్ చేసుకుంటూ వచ్చినారు. ఇప్పుడు కూడా మీరు చూడండి, గత కొన్ని రోజులుగా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మాస్ ఎలివేషన్స్, సింగిల్గా వస్తాడు, మీరంతా కలిసి రావాలా, యుద్ధం చేస్తాడు, ఇలాంటివే తప్ప నిజంగా ప్రజల పట్ల, ప్రజల సమస్యల పట్ల ఎక్కడ వాళ్ళ సోషల్ మీడియాలో కూడా వీడియోస్ పెట్టట్లేదు, పోస్టులు చేయట్లేదు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి చర్యలు అంటే యథా రాజా తదా ప్రజ, ఇప్పుడు అక్కడే కనపడతా ఉంది కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఏం కోరుకుంటున్నారు? సింహం సింగిలు. ఇప్పుడు Vijayasai Reddy గారు దూరంగా జరిగిపోయారు. మరి ఇప్పుడు ఇంక ఉండే వాళ్ళంతా వెళ్ళిపోతే ఏముంటుంది? ఏమంటున్నారు ఇంకా కొంతమంది, మేము జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు ఉంటేమి ఎవరు లేకపోతేనేమి జగన్మోహన్ రెడ్డి గారి పక్కన మేము జగన్మోహన్ రెడ్డి ఒకడు ఉంటే చాలు అని చెప్పేసి అంటా ఉన్నారు ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్. అంటే ఒక టైప్ ఆఫ్ మాస్ ఎలివేషన్ అనమాట. దీనివల్ల ప్రజలకు పథకాలు తప్ప, అంటే ఈ నవరత్నాల పథకాల మించి అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేరని తెలిసిపోయిందిగా ప్రజలకి. నవరత్నాలకు మించి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఏమి హామీలు ఇస్తారు? నేను అబద్ధాలు ఆడలేను అంటున్నాడు, నేను ఇంతకన్నా ప్రజలకు ఎక్కువ మంచి చేయలేను అని చెప్తున్నాడు. ఇంకెక్కడ కనపడతా ఉంది ప్రజల మీద చిత్తశుద్ధి, అంతఃకరణ శుద్ధి? ఉద్యోగస్తుల మీద చిత్తశుద్ధి ఉందా? మరి రైతుల పట్ల చిత్తశుద్ధి ఉందా? అంటే ఏ దాని పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఇంట్రెస్ట్ లేదండి. తన ఆస్తులను, తన యొక్క ఉనికిని, తన ప్రాబల్యాన్ని జనంలో అలాగే కంటిన్యూ చేయడం కోసమే తప్ప ఇవన్నీ ఎలివేషన్లు ఎక్కడ వారికి ఏ విధమైనటువంటి ఇది లేదు. మానసిక పరిస్థితి కూడా బాగా లేదు అనేది అయితే స్పష్టంగా చెప్పవచ్చు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.
నమస్తే.